మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని జడ్చెరువు తాండా గ్రామంలో సోమవారం ప్రముఖ సంఘ సేవకుడు డాక్టర్ మోహన్ నాయక్ను మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కాంగ్రెస్ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
ఇంత పెద్ద నాయకులు అందరినీ తీసుకొచ్చి నా ఇంటికి తీసుకొచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నగారి రిక్వెస్ట్ మీద పార్టీలో చేరడానికి ఒప్పుకోవడం జరిగింది. ఈ కార్యకర్తలను తీసుకొచ్చి నా ఇంటికి తీసుకొచ్చి నన్ను రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు ఇంకా నేను ఒప్పుకోవడం జరిగింది. సో ఈ రోజు నుంచి నేను కాంగ్రెస్ పార్టీ చేరాను. కార్యాచరణ అనేది అన్నగారే చెప్తారు. అది ఏ రోజు నేను అఫీషియల్గా జాయిన్ అవుతాను, ఎలా జాయిన్ అవుతాను అనేది అన్నగారు ఎలా చెప్తే అలా చేయడం జరుగుతుంది.
గెలిచినాక కూడా ఇక్కడ ఆపలే, ఎన్నో బోర్లు వేయించిన ప్రమాణపూర్వకంగా చెప్తా ఉన్నా, ఆపలే. ఎవరికేది హాస్పిటల్ ఉన్నా హెల్ప్ చేస్తూనే ఉన్నా. నా స్టైల్ అది ఉంటది. చెప్పేవాళ్ళు మనది ఏం పోయింది ఏమైనా మాట్లాడొచ్చు. నరం లేని నాలుకే, ఈ నరం లేని నాలుకేకు ఏదైనా విమర్శించవచ్చు. ఛాలెంజ్ చేసి రమ్మనండి, నేను ఎక్కడికైనా చర్చకు రెడీ. రాష్ట్రంలో ఏ నాయకులైనా మాట్లాడేటోళ్ళు చాలా మంది ఉన్నారు అన్ని పార్టీలలో, రమ్మనండి. నాకన్నా ఒక్క రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టినా, ఎక్కువ సర్వీస్ చేసినా, ఇవాళ ఏ గ్రామానికి పోయినా నా మినిమం కొన్ని గ్రామాలలో 16 బోర్లు కూడా ఉన్నాయి, 16 మోటార్లు ఉన్నాయి. గుళ్ళకిచ్చిన, చర్చ్లకిచ్చిన, మసీద్లకిచ్చిన, తల్లిదండ్రులు లేని పిల్లలకిచ్చిన, హాస్పిటల్కి ఇచ్చిన. మరి నేను చేసిన కార్యక్రమాలు ఏంటంటే తెలియని వాళ్ళకి ఏంటంటే ఓన్లీ ప్లేట్లు గ్లాసులు ఇచ్చిన అని తప్పు. క్రికెట్ కిట్లు వేలాది క్రికెట్ కిట్లు ఇచ్చిన. ఆ రోజే ఎప్పుడో నేను 2000 పాలిటిక్స్ లకు రాకముందే అజారుద్దీన్ తీసుకొచ్చి, ఇండియన్ కెప్టెన్ అజారుద్దీన్ తీసుకొచ్చి మెదటి ఉండాలి. నాకన్నా ఎక్కువ చేసే వాళ్ళని ఎప్పుడు కూడా అప్రిషియేట్ చేస్తా, హ్యాండ్స్ అప్ చేస్తా అన్నా. మరి ఇవాళ మెదక్ జిల్లాలో ఏకైక మంచి అంటే కొంతమంది నన్ను చూసి చాలా మంది సోషల్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు, కానీ ఎలక్ట్ కాగానే బంద్ చేసి. కానీ మోహన్ నాయక్ అన్న మరి నా స్టైల్లోనే పోతున్నాడు కాబట్టి హ్యాట్స్ ఆఫ్ మోహన్ నాయక్, మరి డాక్టర్ మోహన్ నాయక్ అన్నకు. మరి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే నాకు రాజకీయం ఇంట్రెస్ట్ లేదన్నాడు. నేను ఫోన్ లో మాట్లాడడం జరిగింది అలా సడన్ ఇక్కడ దగ్గర రాగానే, అందుకన్నా మీరు వస్తున్నారన్నా మొత్తం నాకు వేరే పార్టీలకి వెళ్ళి ఫోన్లు వస్తున్నాయి అన్నాడు. అంటే మేము కలర్ ఊసి వదిలిపెట్టే వాళ్ళం కాదు, పని చేసే వాళ్లకు నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. ఇవాళ నా ఎంబడున్నారంటే కూడా ఎవరైతే నన్ను నచ్చిన వాళ్ళు నా ఎంబడున్నారు. కొంతమంది బస్ ఎక్కుతుంటారు, కొంతమంది బస్ దిగుతుంటారు. ఆ బస్ దిగే వాళ్ళ గురించి కాదు, మంచి వాళ్ళు బస్ లో ఉండిపోయినరు. Hats off. అలాంటి వాళ్ళను కాపాడుకుంటాను నేను, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తానని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.